చాలా సంతోషిస్తుంది. ఇన్నాళ్ళు నిజంగా నా కూతురు సంతోషంగా, నా కూతురు జీవితంలో సంతోషం అనే తలరాత రాశాడా లేదా భగవంతుడు? ఎప్పుడు ఏదో ఒక కష్టము నా కూతుర్ని పొంచి ఉంటూనే ఉంది. ఇప్పటికైనా ఆ దేవుడికి నా కూతురు మీద దయ కలిగినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది వదిన గారు అంటూ ఇక కనకమైతే అంటూ ఉంటుంది. అయినా మంచి వాళ్ళని ఎప్పుడూ ఆ దేవుడు పరీక్షిస్తూ ఉంటాడు కనకం. అందుకనే కావ్య జీవితంలో కూడా ఇలా జరిగింది. ఇప్పుడు మొత్తానికి తను చేసుకున్న పుణ్యమే తన భర్తని మళ్ళీ తనకి తిరిగి దక్కేలా చేసింది. ఇప్పుడు వాళ్ళిద్దరూ సంతోషంగా ఉన్నారు. ఇక మనకు ఏ అడ్డు ఉండదు. ఈ ఇల్లు పిల్ల పాపలతో సంతోషంగా ఉండిపోతుంది. అటు అప్పు కడుపుతో ఉంది, అప్పుతో పాటు కావ్య కూడా కడుపుతో ఉంది. ఇప్పుడు ఇంట్లో ఇద్దరికి ఒకేసారి ఇద్దరు వారసులు రాబోతున్నారు. నిజంగా చాలా సంతోషంగా ఉంది. అలాగే స్వప్న మొట్టమొదటిగా ఈ ఇంటికి వారసురాలను అయితే ఇచ్చింది. కానీ రాజు కా రాజు ఇలా కావ్య వాళ్ళ కావ్య కడుపు పండడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలా ఇల్లంతా పిల్లలతో సందడిగా ఉంటే చాలా బాగుంటుంది కనకమనగానే, అవును వదిన గారు, నిజంగా ఇల్లంతా పిల్లలతో ఉంటే క కలకలలాడిపోతూ ఉంటుంది. అక్కడ మేము నేను కూడా నా కూతురు జీవితం ఎప్పుడెప్పుడు సెటిల్ అవుతుందా, నా కూతురు భర్తతో ఎప్పుడెప్పుడు సంతోషంగా కలిసి కాపురం చేసుకుంటుందా అని చాలా ఎదురు చూశాను. నాకు ఎప్పుడు అప్పు గురించి కానీ స్వప్న గురించి కానీ దిగులు ఉండేది కాదు వదిన గారు. ఎప్పుడు కావ్యకే కష్టాలు ఉన్నాయి, ఎప్పుడు ఏదో ఒక కష్టం దాన్ని వెంటాడుతుంది. ఇక నాకు నిశ్చింతగా ఉంది వదిన గారు. ఈ విషయం వెంటనే ఆయనకి ఫోన్ చేసి చెప్పేశాను. ఆయన కూడా వచ్చే వచ్చేస్తానన్నారు. రెండు రోజుల్లో వీలు చూసుకొని వచ్చేస్తానని చెప్పారు. పని మీద అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది, కానీ ఆయన మనసంతా ఇక్కడే ఉంది వదిన గారు అంటూ కన కనకమైతే తన భర్త గురించి చెప్తుంది. ఇక ఆ తర్వాత కావ్య అలా మెట్లెక్కుతూ ఉంటే, కళావతి ఆగు అంటూ షాకింగ్గా అరిచేసరికి, ఏమైందండి, ఎందుకలా అరుస్తున్నారు అనగానే, ఏంటి కళావతి నీకు అసలు బుద్ధుందా, అయినా కడుపుతో ఉన్న వాళ్ళు ఇలా మెట్లు ఎక్కుతారా, అలా మెట్లు ఎక్కొచ్చా చెప్పు అనగానే, మరి మెట్లు ఎక్కకపోతే ఎవరైనా ఎత్తుకొని తీసుకెళ్తారా, మీరు ఎత్తుకొని తీసుకెళ్తారా చెప్పండి అనగానే, నీ రూమ్ కిందకి షిఫ్ట్ చేద్దాము అనగానే, మీరు ఊరుకోండి, అయినా నేనేమైనా ఇప్పుడు నెలలు నిండిన కడుపుతో ఉన్నానా ఏంటి, మీరు మరీ అపురూపంగా చూసుకుంటున్నారు అనగానే, నా భార్య నాకు అపురూపమే, నాకు పుట్టబోయే బిడ్డ నాకు అంతకన్నా అపురూపం, అయినా మన ప్రేమకు ప్రతిరూపంగా పుట్టబోయే ఆ బిడ్డకి నేను ఇంకెంత చేయాలి అని చెప్పేసి కళావతిని నేను ఎత్తుకొని నేను తీసుకువెళ్తాను, ఇప్పటి నుంచి నీకు ఏ అవసరం వచ్చినా నన్నే పిలువు అని చెప్పేసి కళావతిని అలా చేతుల మీద మోసుకుంటూ అలా చూసుకుంటూ అపురూపంగా చూసుకుంటూ వెళ్తాడు. ఇక తర్వాత అప్పు చూసి చాలా సంతోషిస్తుంది. నిజంగా బావ నాకు చాలా బాధగా అనిపించేది అక్క నన్ను చూసి బాధపడుతున్నప్పుడు. నేను కవి గారు కళ్యాణ్ చాలా ప్రేమగా ఉన్నప్పుడు నాకు నా అక్కకు కూడా ఇలా ఉంటే ఈ టైంలో అక్కకు కూడా బావ తోడు ఉండుంటే బాగుండేది కదా అని చాలాసార్లు అనుకున్నాను బావ. కానీ అలా మీకు యాక్సిడెంట్ అవ్వడం, గతం గుర్తుకు లేకపోవడం చాలా బాధగా అనిపించింది. కానీ ఇన్నాళ్ళకి ఆ యామిని చేసిన ఇవన్నీ కూడా తిప్పికొట్టి దేవుడు మంచి వైపే ఉంటాడని మరొకసారి నిరూపించాడు అనగానే, నేను ఈ విషయం గురించి నీతో మాట్లాడాలి అప్పు అని చెప్పేసి అంటాడు రాజ్. ఇక కావ్యని అలా లోపల రెస్ట్ తీసుకోమని చెప్పేసి కావ్యకు ఇవ్వాల్సిన జ్యూస్, ట్యాబ్లెట్స్ అన్నీ ఇచ్చేసి, అప్పు నేను నీతో ఒక విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నాను. అసలు నాకు యాక్సిడెంట్ అవ్వడానికి కారణం కళావతి, అసలు కళావతికి ఇలాంటి ప్రాబ్లం రావడానికి నేను యాక్సిడెంట్ అసలు ఎలా జరిగిందో నాకు అసలు గుర్తుకు లేదు. కానీ ఆ యాక్సిడెంట్ జరిగినప్పుడు నేను ఒకటే కోరుకున్నాను, ఏదైనా కష్టము నష్టము ఉంటే నాకు ఇవ్వు, నా కళావతికి ఏమీ కాకూడదని కోరుకున్నాను. నిజానికి దేవుడు అలాగే చేశాడు. కానీ కళావతిని నేను ఇంతగా బాధ పెట్టానంటే నమ్మలేకపోతున్నాను. ఇది నంతటికి కారణం ఆ యామిని. మమ్మల్ని ఇంతటి మనోక్షోభకి గురి చేసిన ఆ యామినికి తగిన శిక్ష పడాల్సిందే, ఏదో ఒకటి చెయ్యాలి అప్పు అనగానే, చేద్దాం బావగారు, తప్పకుండా చేద్దాం. మీకు తెలియని ఇంకొక విషయం కూడా ఉంది బావగారు అనగానే, ఏంటది అనగానే, అది ఈ యాక్సిడెంట్ జరగడానికి జరిగించడానికే జరిపించింది ఎవరో తెలుసా? ఆ యామినియే. మీరిద్దరూ కలిసి ఉంటున్నారని, మీ ఇద్దరు కలిసిపోయారని, ఇప్పుడు మిమ్మల్ని ఎలాగైనా సొంతం చేసుకోవాలని ఈ యాక్సిడెంట్ ద్వారా అక్క అడ్డు తొలగించి ఆ తర్వాత అక్క ప్లేస్లోకి తను రావాలి అనుకుంది. అందుకోసం కిరాయి రౌడీలను పెట్టి మరీ యాక్సిడెంట్ చేయించింది. దీని అంతటికీ కూడా సాక్ష్యాలు నా దగ్గర సేకరించడానికి నేను అదే ప్రయత్నంలో ఉన్నాను బావగారు. ఒకడు ఆల్రెడీ దొరికాడు, కానీ తీరా సాక్ష్యం చెప్పే సమయానికి వాడు ప్లేట్ ఫిరాయించాడు బావా. వాడితో పట్టుకొని వాడిని పట్టుకొని కరెక్ట్గా నిజం చెప్పిస్తే మనం యామినికి కరెక్ట్ శిక్ష వేయగలము అనగానే, నిజంగా వాడు ఎక్కడున్నాడో ఏం చేస్తుంటాడో నీకు ఇప్పుడు తెలుసా, వాడి అడ్రస్ ఏంటో తెలుసా అనగానే, తెలుసు బావగారు అనగానే, సరే అయితే ఈ ఒక్క విషయంలో నాకు హెల్ప్ చేయగలవా అనగానే, తప్పకుండా బావగారు, అక్క జీవితాన్ని ఇలా నాశనం చేయాలనుకున్న దాన్ని ఎలాగైనా శిక్షించాల్సిందే. ఈ ఇంట్లో వాళ్ళందరూ దాన్ని శిక్షించడానికి పెద్దగా ఒప్పుకోరు. ఎందుకంటే ఇప్పుడు అక్క నేను ఉన్న పరిస్థితిని మళ్ళీ ఇవంతా గొడవలు ఎందుకు అని ఇంట్లో వాళ్ళు దాన్ని క్షమించి వదిలేశారు. కానీ అది తప్పకుండా మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని చూస్తుంది బావగారు. ఖచ్చితంగా దానికి బుద్ధి చెప్పాలంటే దాన్ని జైలుకి పంపించాల్సిందే. అలాగే దానికి సపోర్ట్ చేస్తున్న రుద్రాని ఆంటీ కూడా మనము బుద్ధి చెప్పాల్సిందే అని చెప్పేసి గట్టిగా అంటుంది అప్పు. అంటే రుద్రాని అత్త తనకి సపోర్ట్ చేస్తుందా అనగానే, అవును బావగారు, రుద్రాని ఆంటీ తనకి సపోర్ట్ చేస్తుంది. ఇక్కడ జరిగిన ఇన్ఫర్మేషన్ అంతా పూసగుచ్చినట్టు తనకి ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉంటుంది. అందువల్లే ఆ దానికి తగ్గట్టుగా యామిని యాక్షన్స్ తీసుకొని ఇంట్లో ఎలాంటి గొడవలు సృష్టించాలో అలా గొడవలు సృష్టిస్తుంది అంటూ అనగానే తప్పకుండా ఇద్దరికి బుద్ధి చెప్పాల్సిందే. నా కళావతి నన్ను నమ్మి ఈ ఇంట్లో పాపం చాలా పడకూడని కష్టాలన్నీ పడింది, మోయకూడని నిందలు మోసింది. ఆఖరికి నేను కూడా తనని తెలుసో తెలియకో బాధ పెట్టాను. ఇక నుంచి నా కళావతి కంట్లోంచి ఒక్క చుక్క నీరు కూడా రానివ్వను అనగానే మాకు కావాల్సింది అదే బావగారు, నిజంగా మీ ఇద్దరు సంతోషంగా ఉంటే మాకు చాలా సంతోషంగా ఉంది. అక్కను బాధ పెట్టిన యామినికి తప్పకుండా శిక్ష పడాలి. మనం వెంటనే ఆ వాడి అడ్రస్ దగ్గరికి తీసుకువెళ్తాను బావగారు, మనం వెళ్దామని చెప్పేసి అనగానే ఇక వాళ్ళిద్దరూ కలిసి ఆ అప్పు ఇంకా రాజ్ ఇద్దరు కలిసి ఆ రౌడీ దగ్గరికి వెళ్తారు. ఆ రౌడీని కట్టేసి కొట్టి కావాలని చిత్రహింసలు పెట్టి వాడి భార్యను కూడా పట్టుకొని వాడి వీక్నెస్ పట్టుకొని అసలు నిజం కోర్టులో చెప్పిస్తారు. ఇక వెంటనే ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి యామినిని అరెస్ట్ చేయమని పోలీసులు చెప్పేసేసరికి ఇక సాక్ష్యాలతో సహా పట్టుబడ్డందుకు తనకి పదేళ్ళు జైలు శిక్ష వేయాలి అని చెప్పేసి గట్టిగా అనుకుంటారు. గట్టిగా చేయి వేయించాలి అని చెప్పేసి గట్టిగా అనుకుంటుంది అప్పు. తను చేసిన తప్పుకి ఖచ్చితంగా ఇదే శిక్ష పడుతుంది బావగారు, మనం కోర్టులో వీడి చేత సాక్ష్యం చెప్పిస్తే చాలు అనగానే ఇక వెంటనే కేసు ఫైల్ చేసిన తర్వాత కోర్టుకి హియరింగ్కి వెళ్తుంది. హియరింగ్కి వెళ్ళిన తర్వాత రాజు అంటే ఇంట్లో వాళ్ళకి తెలియకుండా అప్పు ఇంకా రాజు ఇద్దరు కలిసి ఇదంతా చేస్తారు. ఎందుకంటే మళ్ళీ ఇదంతా ఎందుకు, మళ్ళీ గొడవలు ఎందుకండి, మనకు ఇవన్నీ అవసరం లేదండి అంటూ రాజు అదే కావ్య ఇంకా ఇంట్లో వాళ్ళంతా అంటారని వాళ్ళు ఇంట్లో వాళ్ళకి చెప్ప వాళ్ళకి చెప్పకుండా వాళ్ళు మాత్రమే కోర్టులో కేసు ఫైల్ చేసి ఒకవేళ ఇంట్లో తెలిస్తే మళ్ళీ ఆ రుద్రాన్ని ఇంకా ఏదైనా చేసే ప్రయత్నం చేస్తుంది అని చెప్పేసి ఇలా అయితే అనుకొని వాళ్ళిద్దరూ కోర్టుకు వెళ్ళి ఇదంతా చేస్తారు. ఆ తర్వాత కోర్టులో సాక్ష్యాధారాలను పరిశీలించిన తర్వాత యామినికి ఐదేళ్ళు కఠిన కారాగార శిక్షతో పాటు పది లక్షల జరిమానా కూడా వేస్తారు. అయితే దీనికి ఈ ఐదేళ్ళు శిక్ష సరిపోదు బావగారు, ఐదేళ్ల తర్వాత బయటకు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ మీ వైపు కన్నెత్తి చూడకుండా దానికి బాగా వార్నింగ్ ఇవ్వాలి అని చెప్పేసి అప్పు అయితే అంటుంది. ఇక యామిని అరెస్ట్ చేయిందని ఆ రుద్రానికి తెలిస్తే రుద్రానికి కూడా వెన్నులో వణుకు పుడుతుంది బావగారు. ఎందుకంటే యామినికి రుద్రాని ఆంటీకి చాలా సపోర్టివ్గా ఉంటుంది, ప్రతి దాంట్లో కూడా రుద్రాని ఆంటీ చెయ్యి ఉంటుంది అని చెప్పేసి అనగానే అత్తకి కూడా బాగా షాక్ ఇవ్వాలనుకుంటున్నాను, అత్తకి కూడా బుద్ధి చెప్పబోతున్నాను, నువ్వు చూస్తూ ఉండు అప్పు అంటూ ఇక వాళ్ళిద్దరూ అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇంట్లో యామిని అరెస్ట్ గురించి తెలిసిన తర్వాత అందరూ చాలా సంతోషిస్తారు. కానీ రుద్రాని మాత్రం షాక్తో కుప్ప కూలిపోతుంది. ఇదేంటి ఇలా జరిగింది అంటూ బాధపడుతూ ఉండగానే వెంటనే రాజు వచ్చి ఏంటంత యామినికి శిక్ష పడిందని టెన్షన్ పడుతున్నట్టున్నావు, నీకు ఇలాంటి శిక్ష పడకుండా నువ్వే జాగ్రత్త పడాలి. మరి ఇంట్లో ఇంకా ఏదైనా అనర్థాలు చేయాలని చూసినా ఇంకేదైనా చేయాలని చూసినా నేను మాత్రం అస్సలు ఊరుకోను అని చెప్పేసి గట్టిగా అంటాడు. ఇక రా రాజు రుద్రానికి వార్నింగ్ ఇవ్వగానే షాక్తో ఉండిపోతుంది. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. ఇలా జరిగి యామినిని అరెస్ట్ చేయించాలని, తద్వారా రుద్రానికి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వాలని, రుద్రానికి కూడా బుద్ధొచ్చేలా చేయాలని అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేయండి. రాజ్ కావ్య ఇద్దరు కూడా సంతోషంగా ఉండి పన్నెంటి బిడ్డకి జన్మనివ్వాలని అనుకునే వాళ్ళు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. Thanks for watching my video.